హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజు మన వీడియోలో ఈ వరలక్ష్మి వ్రతంకి అందరూ ఇంట్లో ఈజీగా చేసుకునేది, మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా. కొంతమందికి ఇలా లోటస్ని రెడీ చేసి అందులో అమ్మవారిని కూర్చోబెట్టడం ఇష్టం, కొంతమందికి ఏమో కలశం పెట్టుకోవడానికి ఇష్టం, ఇంకొంతమందికి ఇలా రెడీ చేసుకొని ఇందులో దీపాలు పెట్టుకొని మనకి నచ్చిన విధంగా ఎలా అంటే అలా డెకరేట్ చేసుకోవటం అయితే ఇంకొంతమందికి ఇష్టం. ఇవన్నీ ఇప్పుడు మార్కెట్లో అయితే చాలా ఈజీగా అవైలబుల్ ఉంటున్నాయి, కానీ ప్రతి ఒక్కటి కొనాలంటే చాలా కాస్ట్ అవుతూ ఉంటుంది. మన బడ్జెట్లో ఈజీగా దీన్ని మళ్ళీ మనం వరలక్ష్మి వ్రతం ఇలా పూజలు అయిపోయిన తర్వాత దేనికి దానికి డిటాచ్ చేసుకొని చక్కగా మళ్ళీ లోపల పెట్టేసుకొని ఇలా ఉంటే అలా పెట్టుకోవడం కష్టం కదా, అందుకని చెప్పేసి దేని దానికి పార్ట్లుగా తీసేసి నార్మల్గా అలా ఉంచేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో అయితే మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఈజీ స్టెప్స్తోనే చెప్తాను. ఈజీగా ఎవరైనా చేయగలిగే అంత ఈజీగా అయితే ఈ వీడియో ఉంటుందన్నమాట. సో దీనికోసం అయితే నేను ఇప్పుడు glitter papers, foam sheets, glitter foam sheets ఏం అడి అని అడిగినా మనకి స్టేషనరీ షాప్లో అయితే ఇవి అవైలబుల్గా ఉంటాయి. దీనికోసం అయితే నాకు పింక్వి రెండు పట్టాయి, గ్రీన్వి రెండు పట్టాయి అనమాట. సో గ్రీన్ అంటే one and half one and half. అలాగే మనం రెండు ఇలాంటి you ready చేసుకోవాలి అంటే మాత్రం మనకి ఆ పింక్వి మూడు, గ్రీన్వి మూడు అయితే ఎగ్జాక్ట్గా సరిపోతాయి. రెండు ప్రిపేర్ చేసుకోవడానికి కూడా మనకి మనకి మార్కెట్లో అవైలబుల్ ఉన్న కాస్ట్ని బట్టి ఇవి టెన్ రూపీస్ ఫైవ్ రూపీస్లో ఈ షీట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. పెద్దవి దొరికితే అవి తీసుకోండి. ఇలా అయితే ఇప్పుడు షీట్స్ని నేను మధ్యలోకి అలా గీత గీసేసుకొని ఈక్వల్ సైజులో అయితే వీటిని కట్ చేసుకోవాలి. అంటే నేను ఇప్పుడు ఈ బాక్స్ని యూజ్ చేసి దీనికి సరిపడే అంత సైజులో చేస్తున్నాను. అంటే మనకి కావాల్సినంత సైజులో, మనకి లోటస్ పెద్దగా కావాలి అంటే పెటల్స్ అనేవి మనం పెద్దగా కట్ చేసుకోవాలి. అంటే ఒక షీట్కి ఫోర్ పెటల్స్ వచ్చేలాగా. ఇప్పుడు నేను ఒక్క షీట్లోనే ఎయిట్ పెటల్స్ వచ్చేలాగా కట్ చేసుకుంటున్నాను. నాకు కావాల్సింది కొంచెం చిన్న సైజు, అంటే అది కలశంకి గణేషుని అలా కూర్చోబెట్టుకోవడానికి అయితే చక్కగా సరిపోతుంది. దీపాలకి వాటన్నిటికీ డెకరేషన్ పర్పస్. లేదు మేము పెద్ద అమ్మవారిని రెడీ చేసుకుంటాం, మన అమ్మవారి బొమ్మ సైజుని బట్టి ఇంకొంచెం పెద్దగా అంటే ఫోర్ పెటల్స్ వచ్చేలాగా చేసుకున్నా కూడా మనకి పెద్ద సైజులో వస్తుంది అన్నమాట. ఇలా ఈక్వల్గా నేనైతే అన్నింటినీ ఇంకా మెజర్ చేయాల్సిన పని లేదు కాబట్టి అలా ఈక్వల్గా అయితే కట్ చేసుకుంటున్నాను. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకండి, ఈజీ వేలో చెప్తాను. అంటే మా ఇవి రెడీ చేయడానికి మనకి అన్ని గమ్ములు ఉండాలి, గ్లూ గన్స్ ఉండాలి, అలా ఏం లేకుండా మన ఇంట్లో ఉన్న చిన్న చిన్న స్టేషనరీ సామాన్తో ప్రతి ఒక్కరిలో ఇంట్లో ఉండే సామాన్లతోనే అలా ఈజీగా చేయాలి. అండ్ అలానే మళ్ళీ అలా దీన్ని సపరేట్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ కోసం ఎలా దాచుకోవాలి అన్నది కూడా, అంటే అన్నీ స్టిక్ చేయకుండా ఎలా మళ్ళీ అది కనిపించకుండా ఎలా చేయొచ్చు అనేది మాత్రం ఈజీగా అయితే చూపిస్తాను. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చిన నచ్చినట్లయితే వీడియోకి లైక్ అయితే చేయండి. అలానే మన ఛానల్లో ఇంతకు ముందు నేను టూ డీలో పెద్ద లోటస్ ఒకటి ఎలా ఈజీగా ఇంట్లో చేసుకోవాలి అనేది అయితే చూపించాను. ఒకవేళ అది చూడకపోతే జస్ట్ అది అంటే అమ్మవారి బొమ్మ ముందు పెట్టుకోవటానికి లేదా బ్యాక్గ్రౌండ్కి మనం యూజ్ చేసుకోవటానికి అలా అది కూడా డిఫరెంట్ సైజులో ఎలా చేసుకోవాలనేది అయితే ఆ వీడియోలో చెప్పాను. ఇలా అయితే నేను ఇక్కడ కింద లీవ్స్ కోసం అయితే ఇవి అలా డ్రా చేసుకున్నాను. ఒకటి డ్రా చేసుకొని మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా రిమైనింగ్ ఆ సైజు ప్రకారం మనం మిగిలినవన్నీ కూడా అలా కట్ చేసుకోవచ్చు. ఒక ఫోర్ ఫైవ్ షీట్స్ కలిపేసి ఒకేసారి కూడా అలా కట్ చేసుకోవచ్చు అన్నమాట. అంటే నాకు చెప్తున్నాను కదా, నాకు ఒక లోటస్కి వన్ అండ్ హాఫ్ షీట్ పట్టింది. అదే టూ లోటస్ అయితే త్రీ షీట్స్తో అయిపోతుంది అన్నమాట. అంటే గ్రీన్వి త్రీ షీట్స్, పింక్వి త్రీ త్రీ షీట్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇంకా దీనికి మనం ఎలా డెకరేట్ చేసుకోవాలి అదంతా కూడా ఇంకా మన ఇష్టం అన్నమాట. మీ దగ్గర స్టోన్స్ ఉన్నా గోల్డ్ కలర్ ఉన్నా అలా వాటితో కొంచెం బార్డర్ లైన్ గీసుకుంటా అలా కూడా మనకి కావాలంటే ఇక్కడ అయితే నేను పింక్ కూడా ఒక్క రౌండే చేస్తున్నాను. యాక్చువల్లీ మీకు ఇంకా లుక్ బాగుండాలి అనుకుంటే మాత్రం ఇంకా టూ త్రీ లైన్స్లో కూడా అలా చేసేసి అరేంజ్ చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. కానీ దీపాలకి అలా లోపల మనం ఏదైనా సెట్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రం స్పేస్ ఎక్కువగా ఉంటేనే అది బాగుంటుంది. కాబట్టి ఇలా చేసినా కూడా లుక్ బాగుంటుంది. అలా ఇంకా మీరు పెద్దగా చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం పింక్వి టూ లేయర్స్లో చేసేసుకోండి, అప్పుడు దాని లుక్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే నేను గ్రీన్వి పింక్వి కింద గ్రీన్వేమో ఆకుల కోసం అని చెప్పేసి, కింద పింక్ వచ్చేసి పైన పెటల్స్ కోసం అని చెప్పేసి ఇలా అయితే మనకి ఎన్ని సరిపోతాయో అన్ని అయితే ఈజీగా అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. పెద్దవాళ్ళే కాదు, ఇంట్లో ఉన్న చిన్న పిల్లలైనా సరే ఈ ఈ డిఐవైని ఈజీగా అంటే ఈజీగా చేసేయచ్చు. ఇందులో పెద్దగా మనం అంతగా కష్టపడాల్సిన పనేం కూడా లేదు. దీనికోసం అని మార్కెట్కి పోయి ఎక్కడ దొరుకుతాయా అని వెతికి వాటి కోసం ఎక్కువ అమౌంట్ మనం స్పెండ్ చేయాల్సినంత అవసరం లేదు. అందరి దగ్గర అంత బడ్జెట్ ఉంటుంది కాబట్టి. ఇంకో ఐడియా ఏంటి అంటే మీ మీకు మీకు ఈ ఫోమ్ షీట్స్ అవైలబుల్గా లేవు అనుకున్నప్పుడు ఇలా గ్లిట్టర్ ఉన్నవి మనం చార్ట్ పేపర్తో కూడా చేసుకోవచ్చు. జస్ట్ చార్ట్ పేపర్ ఏంటంటే ఇంత షైనీగా ఉండదు, అది దీ దీనికి ఉన్నంత లుక్ దానికి ఉండదు. కానీ అవైలబుల్గా లేనప్పుడు మనం ఇంట్లో చేసుకోవాలి. అంటే ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది కదా ఇంట్లో మనం ఇలా రెడీ చేసుకొని అమ్మవారిని రెడీ చేసుకోవాలని, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. పెద్ద సైజ్ అయితే వాలిపోతుంది, ఈ సైజులో అయితే అది కూడా ఇలానే స్టిఫ్గా ఉంటుంది. ఇలా ఈ పెటల్స్ అన్నిటికీ ముందుగా అయితే నేను నేను ఇలా పిన్స్ కొట్టుకుంటున్నాను, ఎందుకంటే మనకి సైజ్ ఎగ్జాక్ట్గా తెలుస్తుంది, అవి కదలకుండా ఉంటాయి అని చెప్పేసి నేను ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా అరేంజ్ చేసుకుంటూ ఎలా బాగుంటుంది. నేను కింద బేస్ కోసం ఇది ఫుడ్కి వచ్చింది కదా డబ్బా, ఈ డబ్బాని యూజ్ చేస్తున్నాను. సో దాని సైజ్ చూసుకుంటూ ఎన్ని పెడితే దాని రౌండ్ మొత్తం కవర్ అవుద్ది. మనం విడివిడిగా పెట్టినప్పుడు ఏమవుతుంది, ఇంత లుక్ రాదు. ఒకదాని మీద ఒకటి అలా కలిపి పెట్టేస్తూ ఉంటే అది నిండుగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా లుక్ అయితే బాగా వస్తుంది. మనకి కావాలనుకుంటే ఈ లీఫ్ ఇప్పుడు ఏదైతే ఉందో దాని బోర్డర్కి గోల్డ్ కలర్ది ఫ్యాబ్రిక్ పెయింట్స్ కానీ అలాంటివి ఏదన్నా ఉంటే బోర్డర్ మీద డ్రా చేసుకోవచ్చు, ఇంకా కొన్న లుక్ వస్తుంది. అవన్నీ లేకపోయినా ఇలా నార్మల్గా కూడా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. సో తక్కువ బడ్జెట్లో ఇది చూపిస్తున్నాను. ఇలా అంతా మనం ఇలా పిన్స్తో సెట్ చేసుకున్న తర్వాత అలా పిన్స్తోనే వదిలేస్తే చూసారు కదా, అలా ఊడిపోతూ ఉంటుంది, పైకి లెగిసినట్లుగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేనేం చేశాను అంటే ఇప్పుడు దీనికి సెల్లో టేప్, మన ఇంట్లో అందరి ఇళ్ళల్లో అవైలబుల్ అవైలబుల్గా ఉండే సెల్లో టేప్ని యూస్ చేసి ఫస్ట్ ఇదంతా లైన్ లాగా అలా ఉంచేసి దాని మీద ఇప్పుడు సెల్లో టేప్ హాఫ్ ఇటువైపు వేస్తున్నాను, హాఫ్ అటువైపు ఫోల్డ్ చేసేసుకుంటే మనకి సరిపోతుంది, ఎక్కువేం వేయని అవసరం లేదు. నేను దీన్ని అయితే ఈ డా ప్లాస్టిక్ ఈ డబ్బాకైతే అటాచ్ చేయను, ఎందుకంటే మళ్ళీ మనం సపరేట్గా పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు దానికి ఫెవికా ఫెవిక్విక్ ఫెవికాల్ ఏదైనా పెట్టి స్టిక్ చేసామంటే మళ్ళీ అవి తీయటానికి మనకు పనికిరావు. నెక్స్ట్ టైం కావాలి అంటే ప్రతిసారి మళ్ళీ మనం ఇవన్నీ రెడీ చేసుకుంటూ ఉండాలి. పోనీ ఇలా స్టోర్ చేసుకోవాలంటే ఇవి ఎక్కువ ప్లేస్ కూడా ఆక్యుపై చేస్తాయి కాబట్టి ఇలా సెల్లో టేప్ని హాఫ్ హాఫ్ ఏమో దాని మీదకి, హాఫ్ బయటికి, అంటే అంటించకుండా అలా పెట్టేసి నెక్స్ట్ అది కట్ చేసేసి ఆ హాఫ్ని మనం అటువైపుకు ఫోల్డ్ చేసి స్టిక్ చేసేసాము అంటే ఇక చక్కగా అవి ఎటు కదలవు. అలా పిన్ కొట్టేసి వదిలేస్తే మాత్రం ఊడిపోతూ ఉంటాయి. సో అవి పైకి కూడా కదలకుండా ఇలా సెల్లో టేప్ వేసినప్పుడు ఏంటంటే మనకి ట్రాన్స్పరెంట్ కాబట్టి అది వేసినట్లు కూడా అంత ఎక్కువగా అయితే ఏమీ కనిపించదు. ఇప్పుడు ఇది ఎటు కదలకుండా చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. సో ఇలా అయితే గ్రీన్ కలర్ది అయితే రెడీ చేసి పెట్టుకున్నాం. అలానే ఇప్పుడు ఇదైతే ఒకసారి సైజ్ చెక్ చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది, షేప్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మీకు పెద్దగా అమ్మవారిని కూర్చోబెట్టుకోవాలి అని అనుకుంటే మాత్రం పెద్దగా ఇలా రెడీ చేసుకోండి, చూడటానికి కూడా ఇదైతే చాలా బాగుంటుంది. సో ఇంకొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది, పెద్ద లీవ్స్ అవన్నీ ఎక్కువ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ కూడా ఒక పిన్ కొట్టేసి అక్కడ కూడా మనం ప్లాస్టర్ వేసేసాము. ఇంకా మనకి పని అయిపోయిన తర్వాత అక్కడ ఆ ప్లాస్టర్ ఒకటి తీసేసుకుని నార్మల్గా మనం పేపర్ లాగా పెట్టేసుకోవచ్చు వీటిని. సో ఇప్పుడు గ్రీన్ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు పింక్ దగ్గరకు వచ్చేద్దాము. పింక్ దానికి వచ్చేసి మన నేను కూడా పింక్ కూడా వన్ అండ్ హాఫ్ షీట్ పట్టింది కదా, పింక్కి వచ్చేసి కొంచెం ఎక్కువ పెటల్స్, అంటే గ్రీన్ దానికన్నా సైజ్ ఎక్కువగా కట్ చేసుకున్నాను. పింక్ ఎక్కువగా కనిపిస్తే బాగుంటుంది కదా, ఎంత హైట్గా కావాలి మీకు, హైట్గా కావాలి అనుకుంటే పెటల్స్ ఇంకొంచెం ఆ షీట్ మీద అలా కట్ చేసుకునేటప్పుడు హోల్సేల్ మార్కెట్లలో అలా తీసుకున్నప్పుడు ఈ ఫోమ్ షీట్స్ అనేవి గ్లిటర్ షీట్స్ మనకి తక్కువ కాస్టే పడుతుంది అనమాట. ఒకసారి అలా చెక్ చేసుకుంటా ఒకదాని మీద ఒకటి వచ్చేలా పెడితే ఏంటంటే అవి నిండుగా కనిపిస్తూ ఉంటాయి. అలా దూరంగా పెట్టకుండా ఎలా అయితే మనం గ్రీన్ని రెడీ చేసుకున్నామో అలానే నేను పింక్ని కూడా రెడీ చేసి దాన్ని కూడా ఫస్ట్ పిన్లు వేసాం కదా, నెక్స్ట్ దానికి కూడా నేను ప్లాస్టర్ వేసేసి దాన్ని కూడా ఈజీగా సైజ్ చెక్ చేసుకుంటూ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బాక్స్ మెజర్మెంట్ ప్రకారం మనం ఒక రౌండ్ షీట్ అయితే కట్ చేసుకుందాము. నా దగ్గర ఇక్కడ ఎల్లో అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఇక్కడ పింకే యూస్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా నేను అప్పుడు పూజకి యూస్ చేసుకునేటప్పుడు లోపల ఎలాగో ఫ్లవర్స్ అవి పెట్టేసిన తర్వాతే ఇందులో అమ్మవారిని పెట్టినా లేదు అంటే దియాస్ దీపాలు పెట్టుకున్నా కూడా అలా ఫ్లవర్స్ పెట్టి యూస్ చేసుకుంటాను కాబట్టి ఇది ఎలాగో మనకి అంతగా కనిపించదు అన్నమాట. ఈ షీట్ని కూడా నేను అటాచ్ చేయట్లేదు. ఈ విధంగా అయితే మన లోటస్కి కావాల్సినవి అన్నీ సరిపోయాయి. కానీ ఈ రెండింటిని అటాచ్ చేసిన దగ్గర కొంచెం కనిపించకుండా ఉండటానికి ఏం చేయాలి అంటే ఇప్పుడు మన లోటస్ షేప్ అయితే పర్ఫెక్ట్గా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సైడ్ నుంచి చూస్తే మాత్రం నిజంగా చాలా బాగుంది. బయట ఇప్పుడు మార్కెట్లో చూపించే వాటికన్నా కూడా ఇంకా బాగుందన్నమాట. ఈ రెండింటి మధ్య గ్యాప్ కనిపిస్తుంది, మనం అటాచ్ చేయలేదు కాబట్టి దాన్ని కవర్ చేయడానికి నా దగ్గర ఆల్రెడీ ఒక లేస్ ఉంది. నేను ఆ లేస్నే యూస్ చేస్తున్నాను అన్నమాట. యాక్చువల్లీ ఈ లేస్ సైజ్ వచ్చేసి చూసారా నా దగ్గర అంటే ఇంకా నేను కొనకుండా ఉన్నవి యూస్ చేద్దాం అన్నట్టు చేస్తున్నాను. మీ దగ్గర బో అంటే స్టోన్ వర్క్ వచ్చిన లేస్ ఉన్నా దేంతో అయినా దాన్ని అయితే కవర్ చేసేయచ్చు. ఏమీ లేదంటే పింక్ గ్లిట్టర్ పేపర్ని అలా కట్ చేసేసి పెట్టేయండి, దాన్ని కవర్ చేయడానికి సరిపోద్ది. ఈ లేస్ చాలా పెద్దగా ఉంది, పెద్దగా ఉందని చెప్పేసి ఇంకా దీన్ని కట్ చేద్దాం అనుకున్నాను, ఎందుకు అన్నెసరీగా కట్ చేయడం అని చెప్పేసి మళ్ళీ దాన్ని అలా ఫోల్డ్ చేసేసి జస్ట్ దానికి కూడా నేను సెల్లో టైప్ వేసేసి అంటించేసాను. ఫర్దర్గా మనం దేనికైనా కావాలి, పూజ అయిపోయాక ఇంకా రెగ్యులర్గా అయితే యూస్ చేయం కాబట్టి ఫర్దర్గా దేనికైనా కావాలి అంటే యూస్ చేసుకో. జస్ట్ ఒక పిన్ కొట్టేసి దీనికి కూడా సెల్లో టైప్ వేసి అయితే కలిపేయండి. అటాచ్ చేసి ఏమి స్టిచ్ చేయాల్సిన అయితే అవసరం లేదు. సో అది అలా చేసేసి మధ్యలో పెట్టేసి మనం నీట్గా అరేంజ్ చేసుకుంటే ఓవరాల్ ఆ లోటస్ లుక్ అయితే ఇలా వచ్చేసింది అన్నమాట. మీరు మీ దగ్గర ఉన్నవి ఏదైనా పెట్టుకోండి, వీటి మీద స్టోన్స్ పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు. లోటస్ లుక్ అయితే ఇలా వచ్చింది. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లోనే ఆ లోటస్ అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయటం, షేర్ చేయటం, మన ఛానల్ని సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలా అరేంజ్ చేసుకొని దీని లోపల ఫ్లవర్స్ పెట్టుకొని చక్కగా అలా వదిలేయచ్చు. లేదు అంటే ఇలా మనం ఒకటి రెడీ చేసుకొని అందరికీ ఇంట్లో చిన్న రాగి చెంబులో వాటర్ పెట్టడం అలవాటు ఉంటుంది కదా, అలాంటి చోట కూడా డెకరేషన్ పర్పస్లో అయితే దీని లోపల రాగి చెంబు పెట్టుకొని అలా యూస్ చేయొచ్చు. సో ఇదైతే ఇంకా ఊడిపోవటం అయితే ఉండదు, కింద లోపల బేస్ కూడా గట్టిగా ఉంది కాబట్టి మన వెయిట్ ఉన్న అంటే అమ్మవారిని కూర్చోబెట్టినా వెయిట్ ఉన్న ఏం పెట్టినా కూడా చక్కగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇదైతే ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటాను. నచ్చితే మాత్రం మన ఛానల్ని ఫాలో అవటం మాత్రం మర్చిపోకండి. So thanks for watching. Bye bye.